Raman Magnet Official Therapy, Raman Official Magnet Therapy. Welcome to my channel. ఈరోజు చూడండి, ఈ రోజుల్లో మనం బయట తీసుకునే ఫ్రూట్స్ కానీ, కూరగాయలు కానీ, మన కడిగే బియ్యం కానీ, అంటే ఇంట్లో తీసుకునే అవసరాలకు సంబంధించిన నిత్యావసరాలు కానీ అవన్నీ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే ఈరోజు మనం ఏంటంటే ఈ మ్యాగ్నెట్ వాటర్తోని బిఫోర్ వాటర్, ఆఫ్టర్ మినరల్ వాటర్తోని కూడా కడగవచ్చు. అంటే బిఫోర్ వాటర్తోని కడిగితే ఎలా ఉంటుంది, ఆఫ్టర్ వాటర్తో కడిగితే ఎలా ఉంటుంది, అది మనం డిఫరెన్స్ చూపెడతా చూపెడుతున్నాం. దేనిపైన అంటే గ్రేప్స్ పైన. ఈరోజు మనం చెప్పేది గ్రేప్ పైన. అట్లా మనం కూరగాయల పైన తీసుకోవచ్చు. అంటే అన్ని రకాల కూరగాయలు కానీ, అన్ని రకాల పండు కానీ, మనం ఇంట్లో వండుకునే బియ్యంతో సహా కూడా ఈ వాటర్ మనం అప్లై చేసుకోవచ్చు. అంటే డిఫరెంట్ ఎలా ఉంటుందో చూడండి. ఇదైతే మనం బయట నుంచి మార్కెట్ నుంచి కొనుక్కొని వచ్చాము. ఇది ఇది నా పెద్ద పెద్ద గ్రేప్స్ అన్నమాట ఇవి చూడండి. ఇప్పుడు ఈ సీజను పావు కిలో ఎనభై రూపాయలు మనం తీసుకొచ్చాం. అంటే ఆరోగ్యాన్ని బయట నుంచి మనం కొనుక్కొని వస్తున్నామని మనం ఇప్పుడు అనుకుంటున్నాం. అది బిఫోర్ మనం కడిగిన తర్వాత మీకు వాటి ద్వారా చూపిస్తాం చూడండి. ఇప్పుడు ఈ దీంట్లో వాటర్ పోద్దాం. ఈ దీంట్లో కొంచెం లైట్గా వాటర్ పోద్దాం. అండ్ దీంట్లో కూడా లైట్గా ఈ మ్యాగ్నెట్ వాటర్ అనేది కొంచెం ఇలా లైట్గా పోద్దాం. పోసిన తర్వాత ఏం చేద్దాం అంటే ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా, ఇప్పుడు రెండు గ్రేప్స్ ఉన్నాయి, మధ్యలో ఇలా కట్ చేసి దీంట్లో కొన్ని, ఇలానే దీంట్లో కొన్ని, దీంట్లో కొన్ని, దీంట్లో కొన్ని మనం ఇలా వేసుకోవచ్చు. అంటే డిఫరెంట్ తెలవడానికి ఈ విధంగా అయితే వేసుకున్నాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ వాటర్ ఈ వాటర్ మళ్ళీ కొంచెం వాటర్ అనేది అప్లై చేసుకుందాం చూడండి నేరుగా. అండ్ ఈ వాటర్ కూడా మనం అప్లై చేసుకుందాం చూడండి. ఇప్పుడు బిఫోర్ వాటర్ అనేది ఇలా కడుగుదాం. ఇప్పుడు చూడండి, ఈ బిఫోర్ వాటర్ చూడండి, బిఫోర్ ఈ బిఫోర్ వాటర్ చూడండి మనకి యాజ్ it is ఉన్నదన్నమాట. కొంచెం లైట్గా క్రీములు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ వాటర్తోనే మనం కడుగుదాం ఒకసారి, ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఈ మ్యాగ్నెట్ వాటర్ అంటే ఫ్రెష్గా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, లిక్విడ్ అన్నీ తీసేస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ చూడండి, మనకి ఎల్లో ఆకారం ఉంది, ఎల్లో ఆకారం, లైట్ ఎల్లో ఆకారం అనేది ఉంది చూడండి. ఒకసారి మీరు కూడా ఇలాంటి కూరగాయలు ఇప్పుడు కూడా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ లిక్విడ్ ఇప్పుడు దీంట్లో ఉన్న దీనిలో ఉన్న లిక్విడ్ డిఫరెంట్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చిన్న చిన్న సూక్ష్మజీవులు కణాలు కానీ ప్రతిదీ కూడా తీసేసింది. అండ్ ఎల్లో కలర్, దీని కలర్ కూడా చేంజ్ అయింది. ఎందుకు ఎల్లో కలర్ వచ్చిందంటే దాంట్లో ఫెర్టిలైజర్ కొట్టిన ఫెర్టిలైజర్ కానీ లిక్విడ్ కానీ అవన్నీ దీంట్లో నుంచి ఇట్లా బయటపడి చూడండి, చిన్న చిన్న మోతాదులు అయితే ఉన్నాయి. ఈ వాటర్ చూడండి, ఇది ఎలా ఉన్నదో ఇలా ఉన్నది చూడండి, డిఫరెంట్, మీకు డిఫరెంట్ అర్థమైపోతుంది. సో మీరు ఈ బయోటోనికి సంబంధించిన ప్రోడక్ట్ తీసుకున్నారంటే మీ ఇంట్లో ఒక అద్భుతాన్ని తెచ్చుకున్నారని అర్థం. ఎందుకంటే మీరు కూరగాయలు కూడా ఇలా కడగవచ్చు, బియ్యం కడగవచ్చు, అంతకాల పంటలు మనం తినే ఫుడ్ ప్రతి కూడా కడిగి ఇలా తీసుకోవచ్చు అనమాట. కాబట్టి అంత బ్రహ్మాండంగా ఉంటుంది ఈ మన ఈ బయోటోన్ వారి magnet water, alkaline water, pure water. ఇది మనం ఏం చేస్తుందంటే లిక్విడ్ తీసేస్తుంది. అది ఏ విధంగా ఉందంటే ఎల్లో కలర్లో ఉంటుంది. ప్రతిదీ కూడా ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. వీటికి వీటికి నీట్నెస్ చూడండి, ఇవి ఎంత నీట్గా ఉన్నాయి కడిగినప్పుడు, ఇవి ఎంత డల్ ఉన్నాయి చూడండి. ఇంకా దీనిపైన లిక్విడ్ పోలేదు, ఇంకా దీనిపైన లిక్విడ్ వెళ్ళిపోయింది టోటల్గా. మనకి డిఫరెంట్ కూడా కనిపిస్తుంది చూడండి, డిఫరెంట్ కనిపిస్తుంది. సో ఇది మ్యాగ్నెట్ సంబంధించిన ప్రొడక్ట్ అనమండి. మీరు కూడా మీరు ఎవరైతే తీసుకున్న వ్యక్తులు అయితే ఎవరు ఉన్నారో మీరు కూడా దాన్ని కడగండి, కడిగిన తర్వాతనే తినండి, ఓకేనా. అండ్ ఇంకా వంట చేసేటప్పుడు అవన్నీ కూడా కడిగితే మీకు వాటి ద్వారా అర్థమైపోతుంది. మరిన్ని ఇంకా కొన్ని ఇన్ఫర్మేషన్ కావాలంటే నా కింద నింపు నెంబర్ ఇస్తాను, నాకు కాల్ చేయండి. దీని గురించి ఈ ప్రోడక్ట్ గురించి మీకు చెప్తాను, హెల్త్ ప్రోడక్ట్ గురించి ఇంకా ఎక్కువ చెప్పడానికి వీలు ఉంటుంది. ఆ వీలు కూడా త్వరలో రాబోతున్నాయి. అవన్నీ కూరగాయల పైన అవన్నింటిగా చేసి చూపిస్తాను. ఇది దీని గురించి కూడా ఇంకా బ్రీఫ్గా ఇస్తాను. ఇది నమ్మండి, చాలా అద్భుతమైన ప్రొడక్టు కాబట్టి అందరూ తీసుకొని వాడాల్సిన ప్రొడక్టు, హెల్త్ ప్రొడక్టు. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే చూస్తారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరికీ హెల్త్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో కాన్సెప్ట్ మేము ముందుకెళ్తున్నాం. అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వాలి, నేను ఇస్తున్నాను, మీరు కూడా ఇవ్వాలని షేర్ చేయండి. మీరు తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you so much.